దివంగత నేత వంగవీటి మోహన్ రంగా విగ్రహాన్ని అవమానపరిచిన దోషులను కఠినంగా శిక్షించాలని రంగా తనయుడు మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధ అన్నారు. ఆ విగ్రహం ప్రాంతంలో నూతన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఆయన కోరారు. కలిదిండి మండలం సానా రుద్రవరంలో నిన్న రంగా విగ్రహాన్ని అవమానపరిచిన నేపథ్యంలో ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్తో కలిసి రంగా విగ్రహానికి క్షీరాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పేదల మనిషైన రంగాను ఒక కులానికో ప్రాంతానికో పరిమితం చేయొద్దని వంగవీటి రాధ కోరారు. ఈ సందర్భంగా ఆలపాడు, ఈడేపల్లి గ్రామాల్లో వంగవీటి రంగా నూతన విగ్రహాలను ఆవిష్కరించారు. వంగవీటి మోహన్ రంగా విగ్రహాలను అవమానపరిచిన దోషులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని, రాష్ట్రంలో ఏ మహనీయుడు విగ్రహం తాకాలన్నా భయపడే విధంగా చర్యలుంటాయని ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ అన్నారు.
విజయవాడ సంబంధించో, ఒక కృష్ణా జిల్లా సంబంధించో, ఒక కులం సంబంధించిన నాయకుడు కాదు. పేద బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి ఎవరని చెప్పంటే అది కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారని చెప్పని కూడా ఎటువంటి సంబంధం లేకపోయినా సరే 3.5 దశాబ్దాల తర్వాత కూడా ఆయన మీద అభిమానంతో ఇవాళ ఈ గ్రామంలో విగ్రహం ఏర్పాటు చేశారంటే రంగా గారి పోరాటం ఎంత గొప్పదో రంగా గారి అభిమానులు అంతే గొప్పవని చెప్పని కూడా తెలియజేసుకుంటూ ఈ ఐకమత్యం దయవుంచి ఆయన ఎటువంటి ఏ పార్టీకో ఒక కులానికో పరిమితం చేయమాకండి. ఎందుకంటే ఆయన అభిమానించే వాళ్ళు ప్రతి ప్రాంతంలో ప్రతి చాట ఉన్నారు. ఆయన మన అందరి మనిషి, ప్రజల మనిషి.